హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను యాదవగిరి గుట్టలో ఉన్నా. Yadava giri gutta ఏంది, యాదగిరి గుట్టలో ఉంటే యాదగిరి gutta అంటున్నాను అనుకోకండి. ఖచ్చితంగా ఇది యాదవగిరి గుట్టనే. ఒకప్పుడు యాదవ మహర్షి తపస్సు చేయడం వల్ల, ముని మహర్షి యాదవ ఒక యాదవ ముని మహర్షి తపస్సు చేయడం వల్ల శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి తన ప్రత్యక్షమయ్యి, తన పూజలకు తన భక్తికి ప్రత్యక్షమయ్యి దేవుడు ప్రత్యక్షమైన అనేది సమాచారం. అందువల్ల ఇది తన పేరు మీద యాదవగిరి gutta మీద పేరుగాంచింది. ఇక్కడ ఏంటంటే దేవుడు ప్రత్యక్షమైంది కాబట్టి భక్తుల కోరికలు, కోరిన కోరికలు, భక్తుల కష్టాలు తీర్చాలని ఆ యాదవ మహర్షి కోరడం జరిగింది. కానీ చరిత్రలో యాదవులు చరిత్ర ఉన్నా కూడా చెప్పటం ఎవరు లేరు. వాస్తవంగా దీన్ని మన చరిత్రలో గూగుల్లో మనం ఎంక్వైరీ చేస్తే ఏమొస్తుందంటే యాదా మహర్షి అని పెడతారు. యాదా మహర్షి కాదు, యాదవ మహర్షి. ఈ చరిత్రలో చెప్పడంలో లేరు. సో కావున దీన్ని కొంతమంది ఆధిపత్య వర్గాల వారు చరిత్రను కబ్జా చేసి వాళ్ళ ఇష్టారీతిలో చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా యాదవులు మేలుకొని ఇప్పటికి కూడా నీకు ఉన్నటువంటి చరిత్ర తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అయితే ఇందులో ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందు Yadava giri Yadava giri ఉండే, తర్వాత yadagiri gutta చేసిరు. తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత యాదాద్రిగా మార్చిండు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత యాదగిరి గుట్టగా మార్చిండు. అంటే ఈ చరిత్రలో మన పేరు అనేది లేకుండా దేవస్థానాలు కానీ, భక్తి భక్తిపరంగా కానీ, ఎక్కడ కానీ అన్నింటిలో కూడా Yadavs ముందున్నారు. ఎందుకంటే వీళ్ళు ప్రజల సంక్షేమం కోరుతారు, ప్రజలు మంచి ఉండాలనుకుంటారు. కాబట్టి సో ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు ముందుంటారు ఏది ఎందులోనైనా. కాబట్టి ప్రస్తుతం మీ చరిత్ర మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.